పోయిరావయ్యా గణపయ్యా. అడుగడుగో గడబిడగా వెడలుచున్నాడు, అడుగడుగో గడబిడగా వెడలుచున్నాడు. చేట చెవులతో మూట బొజ్జతో గుజ్జురూప గజాననుడు అడుగడుగో అంబరదారుల పడి వడివడిగా వక్రతుండముతో అరుగుచున్నాడు. అడుగడుగో బెల్లపు అప్పంబులు చక్కెర పాయసాలు తీయని పానకాలు పులిహోర దద్యోదనములు కడుపారా ఆరగించి మరలుచున్నాడు. అడుగడుగో ఏకవింశతి పత్రిలో పడి పొరలుచున్నాడు. మూషిక వాహనమెక్కి పండ్లు ఉండ్రాళ్లతో హిమనగముల వైపు మందగమనముతో వెడలుచున్నాడు. అడిగడుగో ఓ కోరిన వరములొసగి కారుణ్యవదనముతో ఓ సోమశేఖరుని సదనానికి సాగిపోతున్నాడు. ఓ అడుగడుగో కూడిన జనులకు కోరిన విద్యలొసగి మందహాసవదనముతో అరుగుచున్నాడు. అడుగడుగో ఓ వందనో గుణాతీత గౌరీ సుత సురవందిత సదా పూజిత గణనాథ నీకు ప్రణామో. పోయి రావయ్యా ఓ బొజ్జ గణపయ్యా, మరుసటి ఏటికి మరలి రావయ్యా. గజానను నిమించిన దైవం ఎన్ని జగాలు వెతికినా కానరాదు. ఊ అడుగడుగో ఓ వెడలుచున్నాడు. ఓం గం గణపతియే నమః. ధన్యవాదాలండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.